ఇక నెక్స్ట్ ప్రోమోలో అవని మాయాతో నేను నాటుగా కొన్ని మాటలు అంటాను, మీరు ఏమి అనుకోకండి అని అంటూ ఉండగా ఏంటవి అని మాయ అడుగుతూ ఉంటుంది. ఇక అవని మీకేం పోయే కాలం, మీకేం మాయ రోగం, మీకేం అని అవని మాట్లాడుతూ ఉండగా ఇక ఆ మాటలు విన్న మాయా షాక్ అయిపోతూ ఆపు అని అరుస్తూ ఉంటుంది. నా మొగుడిని ఎందుకు పట్టుకున్నారు? మీరు బాగుంటారు కదా, పెళ్లి కాని వాడిని పెళ్లి చేసుకుని తగలడొచ్చు కదా, నా మొగుడే కావాల్సి వచ్చాడా? మీ బంధువులు మీ చుట్టాలు అందరూ గడ్డి పెడతారు మీకు, మీ తల్లిదండ్రులైనా మీకు నచ్చ చెప్పాలి కదా, వాళ్ళకి బుద్ధి లేదా అని అవని తిడుతూ ఉంటుంది. ఇక దాంతో మాయ చాలా కోపంగా షటప్ అవని అని అరుస్తూ ఉంటుంది. ఇక అవని మాత్రం నేను అనేది చిన్న చిన్న మాటలండి, బయట జనం అయితే ఇంకా అసహ్యంగా మాట్లాడతారు, వాళ్ళతో ఓ కోటీశ్వరాలు అలా అనిపించుకోకూడదు, మీ వెల్విషర్ గా చెప్తున్నాను, తర్వాత మీ ఇష్టం అని మాయాని హెచ్చరించి అవని అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక మాయ మాత్రం షాక్ అవుతూ చాలా కోపంగా అవని వైపే చూస్తూ ఉంటుంది.